హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. నేను ప్రణయ్. చాలామంది చాలా గ్రామాల్లో, కొన్ని లక్షల గ్రామాల్లో ఎదురు చూస్తూ ఉన్నారు, లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు పెట్టబోతా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు జరిగి దాదాపు సంవత్సరంన్నర పూర్తవుతూ ఉంది. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి గడువు పూర్తయి కూడా సంవత్సరం దాటింది. ఇప్పటికే కార్పొరేషన్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీల పదవి కాలాలు కూడా ముగిసినాయి. తెలంగాణలో ఎప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్, మీరు ఎదురు చూస్తున్నటువంటి సమయం తొందరలోనే ఆసన్నం కాబోతా ఉంది. ఇక 1 లేదా 2 నెలల్లోనే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టేందుకు రాష్ట్రంలో ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికను కూడా సిద్ధం చేసుకొని ముందుకు రాబోతా ఉంది. రైట్, మీరు కూడా ఒకవేళ సర్పంచ్కి కానీ లేదంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీగా నిలబడాలనుకుంటే రెడీగా ఉండండి. ఇక ఇప్పటికే మీ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, మీ మండల స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన దానిపైన ఫోకస్ చేయండి, ఫోకస్ పెంచే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక 2 నెలల్లో, కేవలం 1 లేదా 2 నెలల్లోనే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే మొన్న 29, 30 తేదీల్లో జిల్లా స్థాయిలలో పర్యటించినటువంటి మంత్రులకు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఒక షాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టకపోతే మనకు నియోజకవర్గాలలో ప్రజలు తిరగనిస్తలేరు, తిరగబడతా ఉన్నారు, సర్పంచులు తిరగబడతా ఉన్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేశారు. ఈ యొక్క ఎగ్జాంపుల్కే ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి 65,000 కోట్ల రూపాయలను సర్పంచ్ పెండింగ్ బిల్లుల్ని ప్రభుత్వం విడుదల చేసే ప్రక్రియ చేస్తూ ఉంది. ఇంకొకటి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి సంక్షేమాలను కూడా తొందర తొందరగా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ లబ్ధిదారులకు సంబంధించినటువంటి లిస్టును ఫైనల్ చేస్తూ ఉన్నారు, వాటికి ఇవ్వబోతా ఉన్నారు. ఏదైతే మొన్న రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి యువ వికాస్ అనేటువంటి పథకానికి సంబంధించి ఈ పథకాన్ని కూడా తొందరలోనే ఇంప్లిమెంట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో లబ్ధిదారుల లిస్టును కూడా ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియను కూడా ఇప్పటికే మొదలుపెట్టేటువంటి ప్రక్రియను చేసిర్రు. 29, 30 తేదీలలో ప్రతి జిల్లాను పర్యటించినటువంటి మంత్రులకు ఈ లిస్ట్ అంతా కూడా స్థానికంగా వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్లు, దాంతోపాటుగా మాజీ సర్పంచ్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు, దాంతోపాటుగా యువ వికాసం, ఇట్లాంటి కొన్ని పథకాలను ఇమీడియట్గా స్టార్ట్ చేసి ప్రజల్లోకి పంపించి లోకల్ బాడీ ఎన్నికలకు పోవాలన్నటువంటి స్కెచ్ చేయడం జరుగుతోంది. ఎందుకు అంటే ఒకవైపు బీజేపీ పార్టీలో అంతర్గత కలహాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తారన్నటువంటి డైలాగ్ వచ్చినప్పటి నుంచి కొంత బీజేపీ అండ్ బీఆర్ఎస్ మధ్యలో కొంత కన్వర్జేషన్ గ్యాప్ వస్తూ ఉంది. దీన్ని అడ్వాంటేజ్ చేసుకోబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మరోవైపు ఇంకొక అంశాన్ని మనం చూసుకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో బీఆర్ఎస్ పార్టీ అయోమయ సిచ్యువేషన్స్లో ఉన్నది. ఎందుకంటే కవిత ఎపిసోడ్ ఇప్పుడు కీలకంగా మారింది. కవిత లేఖ, కవిత మాట్లాడిన మాటలు, చిట్ చాటు, ప్రెస్ మీట్లు, వీటన్నిటి వల్ల బీఆర్ఎస్ ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నాయి. మరోవైపు చూసుకుంటే ఈ నెల 5న కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విచారణ ఉన్నది. దాంతోపాటుగా అటు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసుకు సంబంధించిన విచారణ ఉన్నది. మరోవైపు చూసుకుంటే ఈ కార్ రేజ్కి సంబంధించినటువంటి కేటీఆర్ విచారణ ఉన్నది. వీటన్నిటి నేపథ్యంలోనూ వీటన్నిటిని ఫోకస్ చేసి తొందరగా ఎన్నికలు పెడితే కాంగ్రెస్లో లోకల్ బాడీ ఎన్నికల్లో కొంత స్టాండ్ సాధిస్తుంది. దాంతోపాటుగా కొంత ఓటింగ్ శాతం పెరగవచ్చు. గ్రామాలలో ప్రజలు కూడా విశ్వసిస్తారు. ఈ పార్టీలలో ఇంటర్నల్గా గొడవలు జరుగుతూ ఉన్నాయి. వీటి వల్ల కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కనుక ఈ ప్లస్ పాయింట్ ఉన్నటువంటి సమయాన్ని యూటిలైజ్ చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఏర్పాట్లను సిద్ధం చేస్తూ ఉంది. ఇఫ్ మీరు కూడా నిజంగా సర్పంచ్కి కానీ, ఎంపీటీసీకి కానీ, జెడ్పీటీసీకి కానీ పోటీ చేయాలనుకుంటే రెడీగా ఉండండి. తొందరలోనే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. గెట్ రెడీ ఫర్ సర్పంచ్ ఎన్నికలు.